హలో అండి, welcome to our channel Sujatha Saree Collection. ఈరోజు మనము రాఖీ స్పెషల్ అండ్ వరలక్ష్మి వ్రతానికి గాను న్యూ కలెక్షన్ అయితే తీసుకొచ్చామండి. కలెక్షన్ మాత్రం సూపర్గా ఉంది. వీడియో మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ శారీ కలెక్షన్ అయితే మీరు చూసే అవకాశం ఉంటుంది. ఇన్స్టాగ్రామ్, మీషో అండ్ యూట్యూబ్లో కూడా ఎక్కువగా హల్చల్ చేస్తున్న శారీస్ అండి ఇవి. ఇవి నేను చాలా రోజులుగా తీసుకొద్దాం అనుకున్నప్పటికీ కూడా తీసుకురాలేదు. ఈసారి నాకు ఈ డిజైన్, ఈ ప్యాటర్న్ చాలా బాగా నచ్చింది, అందుకే తీసుకొచ్చాను. చూడండి ఒక్కసారి ఈ శారీ మీరు ఇక్కడ దీని లుక్ చూసినట్లయితే మనకి శారీ బార్డర్ మొత్తం కూడా కట్ వర్క్తో ఇచ్చి, అలాగే మనకి ఇక్కడ షుగర్ వర్క్తో అయితే డిజైన్ ఇచ్చారు. మనం చూస్తుంది పళ్ళు పార్టు. పళ్ళు పార్ట్లో వచ్చేసి మొత్తం కూడా షుగర్ బీడ్స్తోనే నిండుగా అయితే వర్క్ ఇచ్చేసారు. ఇక్కడ చూడండి, మనకి పై వైపున చూసినట్లయితే మనం పళ్ళు పెట్టుకునే దగ్గర నుంచి అయితే పై వైపున డిజైన్ వస్తుంది. ఇదే డిజైన్ కట్ వర్క్తో. శారీ కలర్ వచ్చేసి వైలెట్ కలరు. వైలెట్ కలర్ మీద మనకి సిల్వర్తో ఇలా వర్క్ చేసేసరికి చాలా కలర్ఫుల్గా ఉంది. ఇక్కడ చూసినట్లయితే మనకి సగం వరకు అయితే శారీ మొత్తం వర్క్ ఇచ్చారు. అలాగే మనకి కుచ్చుళ్ళు పెట్టుకునే పార్ట్ వరకు మాత్రం ఇక్కడ హాఫ్ అండ్ హాఫ్ వర్క్ అయితే వచ్చింది మనకి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒకే డిజైన్లో మనకు మూడు క్వాలిటీలు అయితే శారీస్ వస్తున్నాయి. జాగ్రత్తగా చూసి తీసుకోవాలండి. చూడటానికి సేమ్ లాగే ఉంటాయి కానీ ప్యాటర్న్ వేరే ఉంటుంది, క్లాత్ వేరే ఉంటుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బ్లౌజ్ పార్ట్ రన్నింగ్లోనే ఇచ్చి మనకి హ్యాండ్స్కి అయితే ఇలాగే కట్ వర్క్ అలాగే షుగర్ బీడ్స్తో వర్క్ అయితే వచ్చింది. మనకి ఇందులో కొన్ని కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము. మనకి ఫస్ట్ కలర్ వచ్చేసి చాక్లెట్ కలరు, అలాగే ఇంకొక కలర్ వచ్చేసి మెహందీ గ్రీను, ఇంకొక కలర్ వచ్చేసి రెడ్, రామా గ్రీను, లాస్ట్ కలర్ వచ్చేసి పింక్. మనకి ఇక్కడ 6 కలర్స్ వచ్చాయి. వీటి ప్రైస్ వచ్చేసి 600, 400 నుంచి కూడా ఉన్నాయండి ఇందులో. మీరైతే వాటితో కంపేర్ చేయొద్దు. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూసేద్దాము. ఈ శారీస్ అయితే చాలా అంటే చాలా స్పెషల్ అని చెప్పాలి. చూడటానికి అంత పట్టు శారీ లుక్కే ఉంది కదా. మనకి 10,000, 15,000 పెట్టిన శారీస్లో పట్టు శారీస్ ఏ విధంగా అయితే ఉంటాయో సేమ్ అదే విధంగా ఉందండి లుక్కు. ఇది క్లాత్ వచ్చేటప్పటికి ప్యూర్ జార్జెటు.
మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలి అంటే ఇంతకుముందు రసగుల్లా శారీస్ అని ఉండేవి చాలా సంవత్సరాల క్రితం. సేమ్ అదే విధంగా ఉంది క్లాత్ మాత్రము. చాలా స్మూత్ క్వాలిటీ. ఎంత కంఫర్ట్గా ఉంటుంది అంటే కట్టుకుంటే మాత్రము మనకి మీడియం సైజ్ బార్డర్తో రెండు వైపులా సేమ్ బార్డర్తో మిడిల్ పార్ట్ మొత్తం కూడా గోల్డ్ బుటాతో అయితే డిజైన్ చేశారు. ఎంత యూనిక్ డిజైన్ అంటే ఇది చూడండి. ఇక్కడ పళ్ళు పార్ట్ వచ్చేసరికి మనకు గోల్డ్ జెరీ లైన్స్తో అయితే చాలా నిండుగా అయితే డిజైన్ చేశారు. చూడండి అసలు ఎంత బాగుందో. ఈ ఏజ్ ఆ ఏజ్ అని లేదండి, ఏ ఏజ్ వారైనా సరే కట్టొచ్చు ఈ శారీని. అలాగే శారీ మొత్తం కూడా ఒక్కసారి చూసేయండి. నేను ఇక్కడ మొత్తం కూడా ఓపెన్ అయితే చేయట్లేదు, ఫోల్డింగ్ పోతే చూడటానికి అంత లుక్ రావండి. ఇందులో ఇప్పుడు దేవుడి పూజకు అలాగే ఆ రాఖీ పండుగకు ఆడపిల్లలకు పెట్టడానికి వాళ్ళు ఇలా ఫోల్డింగ్తోనే తీసుకుంటారు కాబట్టి మనమైతే ఇక్కడ ఓపెన్ చేయట్లేదు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా జార్జెట్లోనే ఇలా డిజైన్ బ్లౌజ్ అయితే వచ్చింది. చూడండి, బ్లౌజ్ మొత్తం ఆపోజిట్లో ఇచ్చి దాని మీద మనకి గోల్డ్తో అయితే చిన్న చిన్న కొమ్మల డిజైన్ అయితే చేశారు. ఇదే కాన్సెప్ట్లో మనం లాస్ట్ టైం కూడా ఈ శారీస్ అయితే ఇలాంటి శారీస్ తీసుకొచ్చాము. ఫస్ట్ కలర్ వచ్చేసి పింక్ ఆనంద బ్లూ కాంబినేషను. నెక్స్ట్ పర్పుల్కి ఎల్లో కలర్ బ్లౌజు. నెక్స్ట్ మెరూన్కి కూడా ఎల్లో కలర్ బ్లౌజు. ఇంకొక కలర్ వచ్చేసి రెడ్, రెడ్కి వచ్చేసి మెహందీ గ్రీను కాంబినేషను. ఇంకొక కలర్ వచ్చేసి ఎల్లోకి పర్పుల్ కలర్ బ్లౌజు. లాస్ట్ కలరు గ్రీన్కి రెడ్ కలర్ బ్లౌజు. వీటి ప్రైస్ వచ్చేసి 800 రూపాయలు. ఆగండి ఆగండి, ఇంకా వేరే కలెక్షన్ కూడా ఉంది. ఇప్పుడు చూడండి, ఇవి వచ్చేసి బాంధనీ డిజైన్లో వచ్చినాయండి ఈ శారీస్. చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి ఇవి. ఇన్స్టాగ్రామ్లో ఇప్పటికీ ట్రెండింగ్ ఉండే డిజైన్ అండి ఇది. పెద్ద బార్డర్తో ఇంకొంచెం డిఫరెంట్గా అయితే వచ్చాయి ఈ శారీ. డబల్ కలర్ షేడ్ అనమాట. మనకి శారీ వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ రెండు కలర్లలో అయితే మనకు ఉంటుంది. పింక్ అండ్ పెసర గ్రీన్ కాంబినేషన్లో అయితే వచ్చింది ఈ శారీ. పై వైపున చూసుకున్నట్లయితే మనకి పింక్ బార్డర్కి చిన్న గోల్డెన్ బార్డర్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనం శారీ మొత్తం ఓపెన్ చేయకుండా నేను పళ్ళు పార్ట్ అయితే చూపిస్తాను మీకు. పళ్ళు బ్లౌజ్ అయితే చూపిస్తాను. చూడండి, మనకి ఇక్కడ కనపడేది అయితే పళ్ళు. పళ్ళులో మనకి ఈ విధంగా అయితే డిజైన్ ఇచ్చారు.
అలాగే బ్లౌజ్ చూసుకున్నట్లయితే చూడండి, మనకి పింక్ కలర్ మీద బాందిని డిజైన్. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది మనకి కింద వైపున ఎలా అయితే వస్తుందో అదేవిధంగా. ఆన్లైన్ పేజీలలో తీసుకునే వాళ్ళు మాత్రం ఒకటి గమనించాలి, ఇదే శారీలో మూడు క్వాలిటీలు ఉన్నాయండి. ఒక్కొక్క క్వాలిటీకి 100, 150 రూపీస్ అయితే డిఫరెంట్ ఉంటుంది. చూసుకొని అయితే తీసుకోవాలి. చూడటానికి అన్నీ ఒకే విధంగా ఉంటాయి. ఇక్కడ మనము క్యాట్లాగ్ చూసినట్లయితే చూడండి, ఇక్కడ మనకి వేర్ చేసినాక ఏ విధంగా అయితే ఉంటుందో క్లాత్ కూడా అంతే కంఫర్ట్గా ఉంటుంది. చాలా ఈజీగా వేర్ చేయొచ్చు ఎవరైనా సరే. ఇందులో కలర్స్ అయితే ఒకసారి చూసేద్దాము. చూడండి, మనకి ఇక్కడ ఈ కలర్ వచ్చేసి మెహందీ గ్రీను అండ్ యాష్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది. ఇదైతే చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. కలర్ కాంబినేషన్ లైట్ కలర్లో ఫోటోలో చూడండి ఒక్కసారి. మనకి ఏ శారీకి అదే కలర్తో అయితే మనకి ఫోటోషూట్ అయితే ఉంది. ఇక్కడ మరొక కలర్ అయితే purple and green colour combination, dark green, చాలా బాగుంది ఇది కూడాను. ఇంకొక కలర్ అయితే navy blue and red colour combination. ఈ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇవి మనకి ఇందులో మనకి 8 పీసెస్ అయితే ఉన్నాయి, కానీ నేనైతే 4 మాత్రమే తీసుకొచ్చాను. చూడండి, ఈ ప్రైస్ వచ్చేసి 750 రూపీసు. మరొక కలెక్షన్ అయితే చూద్దాము. ఇవైతే క్యాట్లాగ్ శారీస్ అండి. మనకి ఫ్యాన్సీ శారీకి వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ శారీస్ మాత్రం ఎంత బాగున్నాయంటే చాలా అంటే చాలా బాగున్నాయి. లైట్ వెయిట్గా లైట్ కలర్స్ అయితే వచ్చాయి. శారీ వచ్చేసి చాలా లైట్ కలర్కి రామా గ్రీన్ బార్డర్ అయితే వచ్చింది. శారీ మీద డిజైన్ చూసినట్లయితే మనకి చిన్న చిన్న కొమ్మలు ఫ్లవరు డిజైన్ అయితే వచ్చింది. బార్డర్ మాత్రము గోల్డ్ జరీతో మనకు డైమండ్ షేప్లో అయితే ఇచ్చారు. అలాగే శారీ మొత్తం కూడా మనకి ఇలా అడ్డంగా గోల్డ్ జెరీ లైన్స్ అయితే వచ్చాయి. మనకు లైట్గా అవి అయితే అంత క్లియర్గా కనపడతలేదు వీడియోలో. పై వైపున మాత్రం స్మాల్ బార్డర్ వచ్చింది కొంచెం. ఇది శారీ మనం పూర్తిగా ఓపెన్ చేయకుండా నేను ఇందులో పళ్ళు పార్ట్ అయితే చూపిస్తాను నేను మీకు. ఈసారి శారీస్ అన్నీ కూడా నేను మొత్తం ఓపెన్ చేయట్లేదండి. ఫోల్డింగ్ పోతే తీసుకునేటోళ్ళు అన్ని పెట్టుబడులకు దేవుడికి అట్లా వాడతారు కదా అని చెప్పి. ఇందులో ఆల్రెడీ బ్లౌజ్ పీస్ వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. మళ్ళీ మనకి శారీకి వర్క్ బ్లౌజ్ వేసారు కదా చూడండి. ఇక్కడ ఈ రమా గ్రీన్ కలర్తో కనపడేది బ్లౌజ్ పీసు. అలాగే పళ్ళు అయితే ఇలా ఉంది, టజల్స్ వచ్చాయి పళ్ళుకి.
వర్క్ అయితే చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. మనం కంప్యూటర్ వర్క్ చేయించుకున్న విధంగానే ఉంది చూడండి. అసలు ఈ డిజైన్ కూడా ఈ మధ్య కాలంలో బాగా ట్రెండ్ అవుతున్న డిజైన్ అండి. అసలు మనకు ఒక్క ఫ్లవర్ బంచ్ అనేది ఇచ్చారు ఆ మధ్యలో, ఆ సర్కల్లో. చాలా బాగుంది. హ్యాండ్స్కి వచ్చేసి కట్ వర్క్ కూడా ఇచ్చారు. ఇక్కడ మధ్యలో వచ్చేసి చిన్న చిన్న బుటాస్ అయితే వచ్చాయి. ఇందులో క్యాట్లాగ్ కూడా ఉంది, ఒకసారి చూద్దాము. చూడండి, మనకి అన్ని కలర్స్తో అయితే మనకి ఇక్కడ కనపడుతుంది చూడండి. ఇక్కడ చూడండి, మనకి హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఈ విధంగా అయితే వర్క్ వస్తుంది. ఇందులో కలర్స్ కూడా మనం ఒకసారి అయితే చూసేద్దాము. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి రెడ్ కలర్ శారీ, అలాగే మెరూన్ కలర్ బ్లౌజ్. మనకు బార్డర్ కలర్తో అయితే బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి నేరేడు పండు కలరు, ఇంకొక కలరు మెరూన్, మెరూను అలాగే చాక్లెట్ కలర్ బ్లౌజ్. అన్నీ కూడా కొంచెం డిఫరెంట్లోనే కలర్స్ అన్నీ దగ్గరగా ఉన్నాయి. వీటి ప్రైస్ వచ్చేసి 700 రూపీసు. మనకి బడ్జెట్ రేట్లో పెట్టుబడులకి వాటికి బాగా ఉపయోగపడతాయండి. నెక్స్ట్ ఇంకొక కలెక్షన్ అయితే ఉంది, లాస్ట్ కలెక్షన్ ఇది. ఇది కూడా క్యాట్లాగ్ శారీయే. ఇది కూడా సింపుల్గా చాలా అంటే చాలా బాగున్నాయి. తక్కువ బడ్జెట్లో ఎవరైనా చూస్తున్నట్లయితే ఇవి బెస్ట్ అని చెప్పొచ్చు. ఇక్కడ చూడండి, మనకి కింది వైపున వచ్చేసి చెట్లు ఫ్లవర్స్ వచ్చాయి. పై వైపున వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ అయితే వచ్చాయి. అలాగే పైన కింద కూడా మనకి చిన్న సిల్వర్ బార్డర్ అయితే వచ్చింది. ఇది బ్లౌజ్ మెరూన్ కలర్ మీద షిబోరి లాగా అయితే డిజైన్ ఇచ్చారు. క్యాట్లాగ్ చూసినట్లయితే చూడండి, దీని లుక్ ఇలా ఈ విధంగా అయితే ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా చూడండి ఒకసారి, చాలా అంటే చాలా బాగున్నాయి. చెట్టు కొమ్మ మీద పక్షులు కూర్చున్నట్టయితే కింది వైపున మనకి శారీకి బార్డరు ఆ విధంగా అయితే డిజైన్ చేశారు. చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడా. ఎలా ఉందండి శారీ కలెక్షన్? మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. నా వీడియోకి కాకపోయినా శారీస్ కోసమైనా లైక్ చేయండి. అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేరు. వెళ్తూ వెళ్తూ ఖచ్చితంగా ఒక్క లైక్ చేసి వెళ్ళండి. వీడియో చివరి వరకు చూసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు.